ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య కొంచెం బిజీ అయిపోవడం వల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నాను నేను. భక్తులు కొంచెం ఎక్కువగా వస్తున్నారు, అందుకే వీడియో తీసి చేయడం నా వల్ల కావట్లేదు. కొంచెం నేను ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ అప్పుడప్పుడు పెడుతున్నాను. దుర్గమ్మ తల్లి చేసిన మహిమలు, వారాహి అమ్మ చేసిన మహిమలు చెప్పాలి కదా. ఎవరో వేరే జగ్గయ్యపేట నుంచి వచ్చారు. వాళ్ళ పొలము వేరే వాళ్ళు ఎవరో తీసుకుని 24 సంవత్సరాల నుంచి పండించుకుంటున్నారంట కట్టుబడికి. వాళ్ళకైతే కట్టుబడి ఇవ్వట్లేదు, పొలంలోంచి అయితే తొలగట్లేదంట. అమ్మవారి దగ్గరకు వచ్చి ఇలా చెప్పారు. చెప్తే అమ్మవారి దగ్గర పూజ చేసి అమ్మవారిని నమ్మి కొంచెం అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళకి అంత మంచి జరిగింది. వాళ్ళు పూజ చేసి వెళ్ళారు అమ్మవారి దగ్గర. నైట్ ఒక నైట్ మాత్రం నిద్ర చేశారు. ఆ తెల్లారేసరికి వాళ్ళు కట్టుబడి తీసుకున్న వాళ్ళు కాల్ చేసి, మేము పొలంలో నుంచి తొలుగుతున్నాము, మీ పొలం మీరే తీసుకుని పండించుకోండి అని కాల్ చేశారంట. వాళ్ళు చాలా సంతోషంతో ఆనందంతో అసలు ఫస్ట్ ఫస్ట్ కాల్ చేసి, అమ్మ మీకే చెప్తున్నాము, మీ అమ్మ దయ వల్లే ఇలా జరిగింది, అమ్మ మేలు మేము అసలు ఇప్పటికీ మర్చిపోలేము అని చెప్పి ఎంతో ఆనందంతో ఉన్నారు. అలా అమ్మవారి మహిమలు ఎన్నో జరగాలని నాకు కూడా సంతోషం, వచ్చిన భక్తులు కూడా సంతోషంగా ఉండాలని. అసలు అమ్మ చూపు, ఇక్కడ కాళీ అమ్మ, ఇక్కడ లలితమ్మ.
కాళికమ్మ చూపించు. కాళిక.